ఈ రోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మోక్ష వాళ్ళ ఇంట్లో మోక్ష పిల్లలతో పాటు జ్వాల కొడుకుకి కూడా బారసాల ఏర్పాట్లు జరుగుతూ ఉంటే జ్వాల గొడవ పడుతుంది కదా, నా కొడుకుకి సపరేట్గా చేయకుండా వీళ్ళతో కలిపి ఎందుకు చేస్తున్నారు అని గొడవ పడుతుంది. కానీ చివరికి బామ్మ తర్వాత రఘురాము వైదేహి నచ్చ చెప్పడంతో బారసాలకి ఒప్పుకుంటుంది. బారసాల వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఆ వేడుకలకి సుబ్బు కూడా వస్తాడు. తర్వాత మోక్ష పిల్లలకైతే వైశాలి ఫల్గుని అని పేర్లు పెడితే జ్వాల ఏమో తన కొడుక్కి గణపద్మ అని పేరు పెడుతుంది. బామ్మ జ్వాలను అడుగుతూ ఉంటుంది, ఈ పేరు మీరే ఆలోచించుకున్నారా లేక ఇంకెవరైనా చెప్పారా అని అడుగుతుంది. కానీ జ్వాల అయితే ఏం సమాధానం చెప్పకుండా నవ్వి ఊరుకుంటుంది. తర్వాత ఫంక్షన్ వేడుకలు పూర్తి అవుతాయి. కాలగర్భంలో 6 సంవత్సరాలు గడిచిపోతాయి. ఈ 6 సంవత్సరాలలో నాగేశ్వరి వచ్చి ఆ పిల్లల్ని చూసి తమ మహారాణి ఎవరో కనుక్కోలేక మళ్ళీ తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. కరాలి విషయానికి వస్తే తను గరుడ శక్తిని పొంది కూడా పంచమిని, పంచమి కడుపులో పెరుగుతున్న పిల్లల్ని ఏమీ చేయలేకపోతుంది. ఇప్పుడు పంచమి కడుపున పుట్టిన పిల్లల్లో ఎవరు మహారాణి విశాలాక్షో కనుక్కొని ఆ పాపని నాగలోకానికి వెళ్ళనీయకుండా ఇక్కడే చంపేయాలంటే తనకు శక్తులు కావాలి. ఆ శక్తుల కోసం మళ్ళీ మహంకాళినే వేడుకోవాలని కూర్చొని ఆ మహంకాళి కోసం దీర్ఘంగా ఈ 6 సంవత్సరాల నుంచి తపస్సు చేస్తూ ఉంటుంది. తను పిచ్చిదానిలాగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే 6 సంవత్సరాలుగా ఘోరంగా తపస్సు చేస్తూ ఉంటుంది. కానీ మహంకాళి మాత్రం కరుణించదు. మోక్ష వాళ్ళ ఇంట్లో అయితే పిల్లలతో ఇల్లు కలకల్లాడుతూ అందరూ సంతోషంగా కాలం గడుపుతూ ఉంటారు. జ్వాల కొడుకు మాత్రము పంచమి పిల్లల్ని చూసి ద్వేషంతో రగిలిపోతూ ఉంటాడు. కోపంగా వాళ్ళ సాయి చూస్తూ ఉంటాడు. జ్వాల గణ అని పిలుస్తూ వచ్చి వాడి సాయి చూసి ఏం చేస్తున్నావు అని అడిగితే, వాళ్ళని చూస్తే నాకు చాలా కోపంగా ఉందమ్మా, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి అన్నంత కోపం వస్తుంది అని చెప్తాడు. జ్వాలకైతే ఇంకా సంతోషంతో పట్టలేక నా బంగారు కొండ, నీకన్నీ నా పోలికలే వచ్చాయి నానా అని ముద్దు చేస్తుంది. ఇక నాగేశ్వరి అయితే మళ్ళీ పంచమి వాళ్ళ ఇంటికి వచ్చి ఆ పిల్లల్లో ఎవరు తమ మహారాణో కనుక్కోవాలని మళ్ళీ తన ప్రయత్నం చేయడానికి వస్తుంది. నాగేశ్వరి రాకను గమనించిన పంచమి చాలా ఆందోళన పడిపోతుంది. నాగేశ్వరి వచ్చిందంటే మళ్ళీ నాగలోక భయం పట్టుకుంటుంది. తన పిల్లల్లో ఒకరిని నాగలోకం తీసుకెళ్లిపోతుందేమో అని కంగారు పడుతూ భయపడిపోతూ ఉంటుంది. తన తల్లి ఎవరు అనేది పంచమి కూడా ఇంతవరకు తనకు తెలియదు. తన తల్లి రూపం ఎలా ఉంటుందో కూడా తెలియదు. కానీ పిల్లల్లో, ఇద్దరు పిల్లల్లో తన తల్లి రూపాన్ని చూసుకుంటూ ఉంటుంది.